దేవుడు నీకు ఇచ్చిన మహిమను నువ్వు పోగొట్టుకున్నావు. ఆ మహిమను కనుక నువ్వు మరలా పొందుకోగలిగితే మొట్టమొదటగా ఇతరులకు నీవు మహిమతో నింపబడిన దేవుడు ఎలాగైతే ఉన్నాడో నీవు కూడా ఒక దేవునిలాగా దేవదూతలాగా కనపడతావు ఇతరులకి. ఆమేన్. రెండవది, ఆ మహిమ నీలో ఉంటే ఏ దేవుని మహిమ అయితే నువ్వు పొందుకున్నావో ఆ మహిమ గల దేవుణ్ణి గూర్చినటువంటి జ్ఞానము పొందుకుని ఆ దేవుణ్ణి అనేక సందర్భాల్లో అనేక చోట్ల నీవు ప్రకటన చేసే వ్యక్తిగా, సాక్ష్యము చెప్పే వ్యక్తిగా తయారవుతావు. ఆమేన్, హల్లెలూయా. నీవు గనక అదే మహిమను పొందుకోగలిగితే, పొందుకున్న వ్యక్తివైతే, ఏ దేవుని మహిమనైతే నువ్వు సంపాదించుకుని దేవుని వలె మారి దేవుని గురించి ప్రకటన చేస్తూ ఉన్నావో ఆ దేవుని కొరకు ఏదైనా త్యాగము కలిగి ఉంటావు. ఆమేన్. త్యాగం చేస్తావు. ఎప్పుడైతే ఈ త్యాగం నువ్వు చేయగలుగుతావో ఆ మహిమ నీలో ఉన్నది కనుక ఆ మహిమ నిన్నేం చేస్తుంది తెలుసా? ఒక ఉన్నతమైనటువంటి స్థితి, ఒక ఉన్నతమైనటువంటి స్థానము, ఎవడును ఎక్కలేనంత ఎత్తైన స్థితిలో ఆ మహిమే నిన్ను నిలబెడుతుంది. ఏం 4 పాయింట్లు చెప్పండి. ఆ మహిమను మీరు పొందుకుంటే ఏమవుతారు? ప్రతి వానికి నువ్వే మహిమతో నింపబడిన ఒక దేవుని వలె, దేవుని దూత వలె కనబడతావు. రెండవది, ఆ దేవుని గురించి అనుదినము సువార్త లేదా సాక్ష్యము చెప్పే వ్యక్తిగా ఉంటావు. మూడవది, ఆ మహిమ కలిగినప్పుడు నీవు ఆ మహిమ నీలో ఎలాంటి క్రియ చేస్తుందో తెలుసా? దేవుని కొరకు ఏదైనా త్యాగము చేసేటటువంటి పరిస్థితులు నీలో ఉంటాయి. హల్లెలూయా. అలాగూ చేయగలిగినప్పుడు ఆ మహిమే నిన్ను ఎవడును ఎక్కలేనంత ఎత్తైన స్థలంలో నిలబెడుతుంది. ఆమేన్, హల్లెలూయా. చూద్దాం కొద్ది నిమిషాలు ఇక్కడ ఒక పరిశుద్ధుని యొక్క జీవితాన్ని మనం ధ్యానం చేద్దాం. మీకు గుర్తుందో లేదో ఒకసారి ఈ వాక్యం నేను చెప్పాను మీకు. చెప్పానా? దేవునికి స్తోత్రం కలుగును. మరొకసారి ఆలోచన చేయగలిగినప్పుడు నిర్గమకాండం 7:1. నన్ను మాట్లాడకూడదురా. చెప్తాను.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా, నిన్ను
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను. దానికంటే ముందుకు ఒకసారి నిర్గమ 33:17, 18 వచ్చిన, నిర్గమ 33:17, 18 వచనాలు చదవండి. కాగా యెహోవా
చొప్పున చేసెదను.
నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను.
నీ మీద నాకు కటాక్షము కలిగినది.
నీ మీద నాకు కటాక్షము కలిగినది.
నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని
నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును అని మోషేతో చెప్పగా, అప్పుడు మోషే, ప్రభువా దయచేసి నీ మహిమను నాకు కనుపరచుము.
మోషేతో చెప్పగా, అప్పుడు దయచేసి నీ మహిమను నాకు కనుపరచుమనగా, ఆయన నా మంచితనమంతయు
ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరిచెదను.
నీ ఎదుట కనుపరచెదను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మోషే ఎన్ని అడగకూడదండి. మోషే ఎదుటికి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మోషే అడగడానికి ఎన్ని విషయాలు లేవు. సొలొమోను దగ్గరికి దేవుడు వచ్చి ప్రత్యక్షమైనప్పుడు సొలొమోను అడగడానికి ఎన్ని విషయాలు లేవు. అర్థమవుతుందా తమ్ముడు నేను చెప్పే మాట? మోషే ఏమడిగాడు? ఏమడిగాడు? ప్రభువా, నీ మహిమంతా నాకు కనుపరచవా, నీ మహిమను నాకు చూపించవా, నీ మహిమను నాకు ఇవ్వవా, నీ మహిమను నాకు కనుపరచవా అని అడగగానే అప్పుడు వెంటనే ప్రభు అంటున్నాడు, ఇదిగో నా మంచితనం అంతటిని నీకు కనుపరిచేదను. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని యొక్క మంచితనమును అంతటిని చూచినటువంటి మోషే దేవుని యొక్క మంచితనమును అంతటిని కనుపరిచినప్పుడు దానిలోని అనేకమైనటువంటి దైవికమైనటువంటి లక్షణాలను అలవర్చుకున్నటువంటి మోషే ఒక ఉన్నతమైన స్థితిగతులను చేరుకున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాము. హల్లెలూయా. ఎంత వాక్యము విన్నా, ఎన్ని ప్రసంగాలు విన్నా, ఎన్నిసార్లు దేవుని సన్నిధికి వచ్చినా, ఎన్ని బలలో పాలు పంపులు పొందినా, ఎంత ఉపదేశించబడినా, ఎంత హెచ్చరించబడినా మనలో ఈ మంచితనము, ఈ మహిమ, ఈ దైవికమైనటువంటి గుణాలు ఎందుకు రావడం లేదు? ఎందుకు రావడం లేదంటే నీవు నేను కోరుకుంటున్నటువంటి కిరీటాలు వేరే, అవునా కదా? మనం ఏం కోరుకున్నాం కిరీటాలు? ఎప్పుడైనా ఎవరైనా మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు ఈ మాట ఎప్పుడైనా పలికారు, అయ్యా నీ మహిమ వాడబారని కిరీటం నాకు తీసుకుని వస్తావంట కదా, నీకు స్తోత్రమయ్యా అని చెప్పారు ఎప్పుడైనా? నీ మహిమతో నన్ను నింపుచున్నందుకు నీకు స్తోత్రమయ్యా అని చెప్పారు ఎప్పుడైనా? అయ్యా నేను పోగొట్టుకున్న నా పాపం వల్ల, నా అవిధేయత వల్ల నేను పోగొట్టుకున్న ఆ మహిమ నాకు తిరిగి మరలా అనుగ్రహించు ప్రభు అని ఎప్పుడైనా చెప్పుకున్నావా? లేదు. ఎందుకంటే పాపమును గూర్చినటువంటి, ప్రాయశ్చిత్తమును గూర్చినటువంటి, పరిశుద్ధతను గూర్చినటువంటి ఒక స్పృహ దేవుని పిల్లలకి ఈరోజు లేదు.
మహిమ కిరీటం అక్కర్లేదు, దయా కిరీటం చెప్పాలి. అందరికీ కావాల్సిందేంటి? దయా కిరీటం. అంటే ఎక్కువ కాలం ఏం చేయాలి చెప్పండమ్మా? ఎక్కువ కాలం ఏం చేయాలి? బతికేయాలి. సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఏం చేయాలి? బ్రతికేయాలి. మొన్న ఆవిడెవరో చనిపోయింది, 93 సంవత్సరాలంట. 93 సంవత్సరాలు అయ్యి చనిపోయింది ఆమె. ఆ ఇంటిలో పదో తెగ ఏడు చేస్తున్నారు, పులోమని ఏడు చేస్తున్నారు. పోనీ చనిపోయిన రోజున ఏడ్చారు, దినకార్యం రోజున మర్చిపోతారుగా, ఆ రోజుకి మొత్తం కామైపోతుంది. దినకార్యం రోజున కూడా వాళ్ళు పులోమని ఏడ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఆమె మెతూషెలలాగా బతికేయాలా? చెప్పండమ్మా. ప్రతి వాడికి ఏ కిరీటం కావాలి? దయా కిరీటం కావాలి, లేదా అతిశయ కిరీటం కావాలి. ఎందుకు నీ ప్రార్థనలో, నీ ఆత్మీయ జీవితంలో మహిమను పొందుకోవాలని ఆలోచన, మహిమను సంపాదించుకోవాలని ఆలోచన, మహిమ కిరీటము ధరింప చేసుకోవాలని ఆలోచన ఎందుకు రావటం లేదంటే, మనలో ఉన్నటువంటి పాపమును గూర్చినటువంటి ఒక ఆలోచన కానీ, పాపమును గూర్చినటువంటి ఒక ప్రాయశ్చిత్తం కానీ మనకి కలగడం లేదు కనుక, ప్రభువా ఈ పాపం అంతటిని తీసేసి నాకు మహిమనివ్వు ప్రభువా అని అడగలేకపోతున్నాం మనం. మోషే అంతటి గొప్పవాడికి, మోషే అంతటి ఘనుడికి ఏం కలిగిందో తెలుసా? అతడు పాపం చేసిన వాడని, అతడు పాపం వలన తనకు కలిగినటువంటి మహిమను పోగొట్టుకున్నవాడని తను గ్రహించుకుని ఏమడుగుతున్నాడంటే, అయ్యా నీ మహిమను నాకు కనుపరచు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి ప్రార్థనలో ఈ మాట ఉండాలి. ఏ మాట? అయ్యా నీ మహిమను నాకు కనుపరచు, నీ మహిమ కిరీటం నాకు అనుగ్రహించు, నీ మహిమ ద్వారా నన్ను ఉద్ధరించు, నీ మహిమ ద్వారా నన్ను అలంకరించు. దేవుని.